బనగానపల్లికి వచ్చాము. వీరబ్రహ్మేంద్ర స్వామి వారు ఇక్కడ గోవుల్ని కాయడానికి తీసుకొని వచ్చి ఒక గిరి గీసి గోవులన్నింటినీ అందులో ఉంచి ఆ వెనక ఉండే గుహల్లోకి తీ వెళ్ళి ఆయన కాలజ్ఞానాన్ని రాసిన ప్రదేశం అండి ఇది. కాలజ్ఞానం రాసిన గుహ అండి ఇది. ఇగోటి ఆ గుహలోకి వెళ్తున్నాం. రవ్వల కొండ అండి, కాలజ్ఞానం రాసిన గుహ ఇది. గుడి చూడండి, ఇది చూడండి. ఈ లోపలికి వెళ్తున్నాను నేను ఈ గుహలోకి. కాలజ్ఞానం ఆయన ఇక్కడే కూర్చొని రాశారు. ఒకటి కిందకి దిగుతున్నాం, చూపిస్తున్నాను. ఇగోటి రావి చెట్టు,
ఇగో టికెట్ టికెట్ చూపించండి.
పది రూపాయలండి టికెట్కి. జ్ఞానం రాసిన ఆ గుహ దగ్గరకు వచ్చాము చూడండి. కాలజ్ఞానం రాసిన స్థలం అండి. వీరబ్రహ్మేంద్ర స్వామి వారు ఇక్కడే కూర్చొని ఆయన కాలజ్ఞానాన్ని రాశారు. స్వామివారు కాలజ్ఞానం రాసిన స్థలం ఇదేను. ఇప్పుడు చూసాం కదా. ఇగోటి స్వయంభూ గణపతి అండి.
అతను ఉండిపోయారు పెద్ద ఆయన.
ఇక్కడ స్వయంభూగా గణపతి వెలిసారు. ఇదండి స్వయంభూ గణేశుడు. ఇగోటి ఇక్కడ ఇలాగా ఆయన స్వయంగా వెలిసి ఉన్నారు. ఒకటి మీకు అటు నుంచి చూ తీయడానికి అవకాశం లేదు, నేను ఇక్కడే ఉన్నా. స్వయంభూ గణేశుని దర్శించు. ఇంకోటి చూడండి, ఇక్కడ నుంచి యాగంటికి వెళ్ళొచ్చు. ఇది యాగంటికి వెళ్ళే స్వరంగ మార్గము. పద్నాలుగు క్షేత్రాలకు దారులు ఉన్నాయట ఈ గుహ లోపల నుంచే. ఈ విధంగా గుహ లోపల నుండి పద్నాలుగు క్షేత్రాలకు దారులు ఉన్నాయి ఇలా అన్నిటికీను. ఈ గుహలోని చాలా వేడిగా ఉంది, కానీ ఆమె దేవుడి దయ వల్ల అసలు ఆమె ఇక్కడే ఉంటున్నారు. నిజంగా దేవుని కృప ఆమె మీద ఎంత ఉందో.
వెళ్తున్నారా?
మహానందికి వెళ్ళే దారి. మేము ఇప్పుడు ఎలాగో మహానందికి వెళ్ళాలనుకుంటున్నాం. వారు ఉపయోగించిన కొలను అంటే అన్ని రోజులు కాలజ్ఞానం రాసినప్పుడు ఆయన తాగడానికి ఉపయోగించిన కొలనండి ఇది. స్వామివారు ఉపయోగించిన కొలను ఇది. అక్కడ నుంచి శ్రీశైలానికి వెళ్ళే దారి. ఇలా సొరంగం నుంచి శ్రీశైలానికి మార్గం ఉంది ఇట. ఇకోటి చూడండి కొలను. ఇటు కూడా ఇంకా ఏదో సొరంగం ఉందండి. ఇలా చూసుకుంటూ వెళ్తే ఇక్కడ నుంచి చాలా పుణ్యక్షేత్రాలకి వెళ్ళే సొరంగ మార్గాలు ఉన్నాయి. ఇక్కడ కొలను చూసారండి, ఇదంతా రాయి అనండి పైనంతాను. కానీ చెట్టు ఈ రాతి పైనుంచి వచ్చింది, ఉద్భవించింది. ఇక్కడ నుంచి ఉంటుంది చూడండి.
మాకు కూడా తీసారా డాడీ?
ఇది చూడండి పై వరకు రావి చెట్టు. ఇప్పుడు పైనుంచి వచ్చాము.
చాలా చూడవలసిన ప్రదేశం అండి అసలు ఇది. అదే రావి చెట్టుకి చింతకాయలు మొలుస్తాయని చెప్పిన కాలజ్ఞానం ఇదిగోటి. ఆవిడ చేతిలో చింతకాయ చూడండి. ఇక్కడ ఉన్నది రావి చెట్టు. శ్రీ శ్రీ వీరప్ప స్వామి వారు గాయత్రీదేవి దక్షిణామూర్తి స్వామి వారి యొక్క మందిరంలోకి వెళ్తున్నాము. ఇక్కడ చూడండి, వెళ్తున్నాం మందిరం లోపలికి. చాలా బాగుందండి అసలు, చూడవలసిన ప్రదేశాల్లో ఇదొకటి. రవ్వలకొండలో నవగ్రహ మండపం అండి. దక్షిణామూర్తి అండి, వీరబ్రహ్మేంద్ర స్వామి. దక్షిణామూర్తయే నమః. చూడండి, గాయత్రి మాత వీరబ్రహ్మేంద్ర స్వామి వారి ఆలయంలో బ్రహ్మేంద్ర స్వామి వారి కాలజ్ఞానం రాసిన స్థలానికి వచ్చాము.
అచ్చమ్మ గారు
చెప్పండి
వీరబ్రహ్మేంద్ర స్వామి చిన్నతనంలో కోలాపూర్ చిక్కబల్లాపురం నుంచి బనగానపల్లెకి వచ్చినాడు. ఈ బనగానపల్లె గ్రామంలో శ్రీ అచ్చమాంబ దేవస్థానం అనేది ఒకప్పట్లో పేరున్నది. ఈ ఇంట్లో పశువుల కాపరిగా పనిచేసి ఇక్కడి నుంచి రవ్వలకుండకు పోయి కాలజ్ఞానం రాసి కాలజ్ఞాన పత్రాలు తీసుకొని వచ్చి అచ్చమ్మ గారి ఇంట్లో ఒక చింత చెట్టు వేసి ఆ చింత చెట్టు కింద కాలజ్ఞాన పత్రాలు దాపెట్టినాడు. మళ్ళీ వీరభోగ వసంతరాయలుగా ఆయన ఇక్కడికి వచ్చినప్పుడు ఈ చింత చెట్టుకు చిరుమల్లె పూలు పూస్తాయి. అంతవరకు మన దేశంలో అల్లకోలాలు, ఈ కరోనాలు, వైరస్లు ఇలాంటివి వచ్చేటివన్నీ ఆయన ముందుగానే రాసి పెట్టి
అమ్మగారండి, నిత్య అన్నదానం చేసేవారు. ఇదా ఇలా పట్టుకోమ్మా నాకు చెట్టు మొదటండి, గణేషులు ఉన్నారు.
ఫోటోనా?
ఇగో ఈ చెట్టు కిందనే కాలజ్ఞానం ఉంది. వీరభోగ వసంతరాయలుగా ఆయన తిరిగి వస్తారట.
చిన్నప్పుడు బాలబ్రహ్మం గారు వీరప్పయ్య స్వామి అంటారు. ఇదంతా అచ్చమ్మ గారి ఇల్లు. అక్కడ కాలజ్ఞాన పాత్ర చెట్టు కింద భూమిలో ఈ చెట్టుకు మల్లెపూలు పోయాలి రాబోయే కాలంలో.
వీర వసంత భో
మల్లెపూలు పూస్తే కలియుగాంతం జరగాలని.
అచ్చమాంబ గారి ఇంటి లోపలికి దారి ఇలా ఒకటి నుంచి అలా ఇరవై మూడు వరకు రావాలంట. ఇక ఒకటి నుంచి రెండో దారిలోకి వెళ్తున్నాము.
నాలుగు వందల ముప్పై సంవత్సరాల కిందట భూమి అనేది ఇంత కింద ఉండేది. కాలక్రమేణా మన ఇంటి ముందర మనం మట్టి చల్లుకొని ఎట్లాగా హైట్ తీస్తామో అట్లాగా హైట్ రావడం వల్ల నలభై అడుగులు పైకి వచ్చేసినాం.
నలభై అడుగులు.
వీరబ్రహ్మేంద్ర స్వామి క్రీస్తు శకము పదహారవ శతాబ్దంలో ఆయన వీరబ్బ వీరప్పయ్య అనే పేరుతో బనగానపల్లెకి వచ్చినప్పుడు భూమి ఇంత కింద ఉండేదండి, అలా కిందికి.
ఆహా, వీరబ్రహ్మేంద్ర గారు చిన్నప్పటి నుంచి వచ్చారు కదా, ఆమె తల్లితో ఉండేది అన్నీను. ఆమె ఇక్కడ జన్మించి వీరబ్రహ్మేంద్ర స్వామి గారు పుట్టినప్పటి నుంచి ఇవన్నీ చూడండి. అలా నెంబర్ వారీగా ఇది కూడా మూడో నెంబర్. ఇది వెళ్తున్నాం. ఇంత కిందకి ఉండేదంట ఇల్లు. తాటి చెట్టు నుండి తాళపత్రం సేకరించుట వీరబ్రహ్మేంద్ర స్వామి గుహలో అక్కడ కాలజ్ఞానాన్ని రాశారు.
అయిపోయింది, చూశాను.
తొమ్మిది. ఇటు అచ్చమాంబ గారు అనమాట. ఆమె ఇంట్లో ఉండే వస్తాయట, అప్పుడు కలియుగం అంతమవుతుంది. ఇటు అచ్చమాంబ గారు.
కలి కలి సమాప్తం అవుతుందా?
వచ్చాం కదా కాదా?
ఇది రాలేదు. ఇదిగోటి చుట్టూ అద్దాలు, ఎటు చూసినా మనమే కనిపిస్తున్నాం. వీరబ్రహ్మేంద్ర స్వామి చూడండి, ఎక్కడ చూసినా కనిపిస్తున్నా. అలా చూడండి,
వస్తారా కిందకి?
వీరబ్రహ్మేంద్ర స్వాములు వారు
నేను చేస్తున్నాను.
కనిపిస్తున్నానా? కక్కయ్య అనే మూఢత్వంతో తన భార్యని గొంతు కోసి చంపేస్తాడు. తర్వాత స్వామి వచ్చి తన ఇంట కులమత భేదాలు లేవని నిరూపించాక అప్పటి నుంచి ఆయన నమ్మటం మొదలు పెడతారు.
చెప్తాను చెప్తాను. వస్తుందా? వచ్చింది. Two seven one.
సిద్ధప్ప చేత తినిపించిన దృశ్యం ఇది. ఇలా వెళ్ళాలి. పద్నాలుగు పైకి
ఇది ఏంది, పైకి పోయి వచ్చినాం చాలు.
పైకి వెళ్ళొచ్చారా మళ్ళీ? అటు దారి లేదు కదా, పైకే పైకి వెళ్తున్నాము. పదిహేనో ద్వారం ఇది. అసలు ఎలా కట్టారండి. ఒకటి పదిహేను.
మీరు అటు వెళ్ళొచ్చేసారా? కిందకా బయటకా?
మనిషిలో చక్ ఉండే చక్రాలు గురించి వివరిస్తున్న సందర్భం ఇది. ఇలా చూస్తే బ్రహ్మంగారు చిన్నప్పటి నుంచి చెప్తున్న విషయాలు. బ్రహ్మంగారి ముందు మహారాజు నవాబు గారు పశ్చాత్తాపంతో స్వామివారిని ప్రార్థించటం, మన్నించమని వేడుకోవడం, కాలజ్ఞానాన్ని చెప్పుట. శివకోటయ్య ఆచార్యపుత్ర గోవిందమ్మ గారిని వివాహం చేసుకున్నారు. గోవిందమ్మ గారితో కలిసి తీర్థయాత్రలు చేస్తున్నది. ఇలా కాలజ్ఞానం సిద్ధప్పని తన శిష్యుడిగా సిద్ధయ్యని ఎంచుకున్న సందర్భం అది.
స్వామికి మఠాధిపత్యము వీరబ్రహ్మేంద్ర స్వాముల వారికి కందిమల్లయ్యపల్లెంలో పట్టాభిషేకం జరిపించారు. వీరబ్రహ్మేంద్ర సజీవ సమాధి నిర్ణయించుకున్న తర్వాత భార్య ఏళ్ల గోవిందమ్మకు ప్రశాంత వాతావరణంలో సృష్టి రహస్యం తెలుపుచు చావు పుట్టుకలను విశ్లేషిస్తూ కాలజ్ఞానాన్ని జ్ఞానోపదేశం చేయుట, తన జ్ఞానసిద్ధిని తెలియజేయుటకు సృష్టి స్థితి లయల గురించి తెలుపుట, తన శిష్యుడికి పూలు తెమ్మని బనగానపల్లికి పంపించుట, శిష్యుడి కనిపించిన లీలలు, భయంకరమైన జంతువులు, తర్వాత ఆయన తన శిష్యుడు రాకమునిపే జీవ సమాధి అవుట. సిద్ధప్ప తల బాదుకుని ఏడుస్తుంటే ఆయన పాదుకలనిచ్చి తిరిగి వీర వసంత భోగరాయలుగా ఆయన తిరిగి వస్తానని చెప్పుట. గోవిందమ్మ గారు సిద్ధ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ప్రథమ పీఠం అండి. వీరప్పయ్య స్వామి వారి నేల మఠం కాలజ్ఞానాన్ని రచించిన తర్వాత ఆయన ఇక్కడ లింగాన్ని, ఆత్మలింగాన్ని స్థాపించారంట. నేపాల్లో పశుపతినాథ ఆలయంలో స్వామి మూల విరాట్ ఇలాగే ఉంటుందండి. ఐదు ముఖములతో శివయ్య ఉంటారు. అలాగే ఇక్కడ కూడా స్థాపించారు చూడండి. హర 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 మహాదేవ శంభో శంకర. చూడండి, ఈ లోపల కిందన ఇది గోపురం అండి. ఇది ఈ కిందన కూడా ఆలయం ఉండి ఉంటుంది, గర్భాలయం. వీరబ్రహ్మేంద్ర స్వామి వారి ప్రథమ శిష్యుడు మఠం అన్నాజీయ్య గారి జీవ సమాధికి వెళ్ళే దారి వెళ్తున్నాం.
ప్రథమ శిష్యుడు అన్నాజయ జీవ సమాధి.
ఆయన ప్రథమ శిష్యుడండి. వీరబ్రహ్మేంద్ర స్వామి గారి ప్రథమ శిష్యుని యొక్క జీవ సమాధి శివలింగాన్ని స్థాపించారు. వీరబ్రహ్మేంద్ర స్వామి గారి మఠం బనగానపల్లి లోపల ఆత్మలింగాన్ని స్థాపించారు గురువు గారు. వీరబ్రహ్మేంద్ర స్వామి మఠం అండి. ఇక్కడ ఇరవై మూడేళ్ళు తపస్సు చేశారట అమ్మవారు స్వామివారి. చూడండి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి మఠం.
ఇక్కడ ఇరవై మూడు సంవత్సరాలు వీరబ్రహ్మేంద్ర స్వామి తపస్సు చేసి కాలజ్ఞానం రాసి తను వెళ్ళిపోతున్న తన శిష్యుల కోరిక మేరకు అచ్చమ్మ దంపతులకు తన ఆత్మలింగాన్ని స్థాపించి వెళ్ళారు.
ఆ కర్ర ఉన్నది కదా, అది ఆయనదేనా?
ఆ, అప్పుడు ఆయన ఇక్కడ వాడినేటివి, రవలకొండ పైన వాడినేటివి.
చాలా సంతోషం. అమ్మో ఇది కూడా చూడండి, మహానంది ఒకటి ఆలయం ఎంట్రన్స్. శివపార్వతులు కనిపిస్తున్నారు కదా, ఆలయం ఎంట్రన్స్. ఒకటి మహానందీశ్వర నంది క్షేత్రాలు, ఇది స్థల పురాణాలు. మహానందీశ్వర ఆలయ శిఖరం లైటింగులతో, నవరాత్రులు కదండి, నవరాత్రులు, అందుకే లైటింగ్స్ పెడతారు. కోనేరు.